విశాఖలో గీతా జయంతి వేడుకలు. విశాఖ వాసులకు వారిజ వికాస తరంగిణి ఆహ్వానం. ఈ నెల 7వ తేదీ నుంచి విశాఖలో ప్రముఖ ఆధ్యాత్మిక ఆచార్యులు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు నిర్వహించే గీతా జయంతి వేడుకల్లో పాల్గొనవలసిందిగా భక్తులందరికీ వారిజ ఆశ్రమం వికాస తరంగిణి ఆహ్వానం పలుకుతోంది. ఆదివారం విశాఖ వచ్చిన ఆయన సీతమ్మధారలో గల వర్మ కాంప్లెక్స్లో జరుగుతున్న ఏర్పాట్లను నిర్వాహక కమిటీ సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారిజ వేద పాఠశాల ఆచార్యులు ముడుంబై శ్రీకాంత్ మాట్లాడుతూ సుమారు 7 సంవత్సరాల తర్వాత చిన్నజీయర్ స్వామి విశాఖలో బృహత్తర కార్యక్రమం చేస్తున్నారన్నారు. సమాజంలోని వారందరూ సుఖ సౌఖ్యాలతో ఉండాలని, విద్యార్థులకు, రైతులకు, ఉద్యోగులకు, మహిళలకు మంచి ఉజ్వల భవిష్యత్తు రావాలి అనే సంకల్పంతో 5 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహిస్తున్నారన్నారు. విశాఖ పరిధిలో పలు పాఠశాలల విద్యార్థులకు భగవద్గీత శ్లోకాలు నేర్పించి వారితో డిసెంబర్ 11న భగవద్గీత పారాయణ చేయించటం జరుగుతుందన్నారు. ఈ వేడుకల్లో ప్రతిరోజు ఉదయం చిన్నజీయర్ స్వామి వారి భగవద్గీత ప్రవచనం, అనంతరం తీర్థగోష్ఠి, సాయంత్రం సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ, స్వామివారి గీతా ప్రవచనం జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా డిసెంబర్ 8న శ్రీరామ పాదుకా ఆరాధన, సామూహిక పూజలు, నేత్ర విద్యాలయ విద్యార్థులచే సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయని తెలియచేశారు. ప్రతిరోజు ఉదయం బాలభోగం, మధ్యాహ్నం తదీయారాధన ఏర్పాట్లు చేశామన్నారు. ఈ వేడుకల్లో విశాఖవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నారు. వికాస తరంగిణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఎంఎస్ఎస్ఆర్ వర్మ మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా దివ్యనేత్రుల కోసం విశాఖపట్నం బీచ్ రోడ్డులోని వారిజ ఆశ్రమంలో నేత్ర విద్యాలయం నిర్వహిస్తున్నారని తెలిపారు. రానున్న విద్యా సంవత్సరం నుంచి అక్కడే ఇంటర్, డిగ్రీ కోర్సులను కూడా ప్రారంభం అవుతాయన్నారు. పూర్తి ఉచిత విద్య, వసతి, ఆధునిక కంప్యూటర్ విద్య ద్వారా శిక్షణ ఇస్తున్నామన్నారు. స్వామీజీ విశాఖలో గీతా జయంతి వేడుకల సందర్భంగా అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో వివిధ పోటీల్లో బంగారు, రజత, కాంస్య పథకాలు సాధించిన నేత్ర విద్యాలయ విద్యార్థులను అభినందించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో వారిజ కమిటీ సభ్యులు సాతులూరి రామానుజం, నారాయణరెడ్డి, కాశీబాబు, బుస్కీ మాస్టర్, వారిజ వేద పాఠశాల ఆచార్యులు సంతోష్ కుమార్, శిరీష తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. మన విశాఖపట్నంలో జరిగేటటువంటి సాగర్ తీరంలో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారు డిసెంబరు 7వ తారీఖు నుంచి డిసెంబరు 11వ తారీఖు వరకు జరిగేటటువంటి గీతా జయంతి ఉత్సవాలలో పాల్గొంటున్నారు. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 8:30 గంటల వరకు కూడా స్వామివారి యొక్క గీతా ప్రవచనం ఉంటుంది. దానితో పాటు దాని తర్వాత తీర్థగోష్ఠి, ప్రసాద కార్యక్రమాలు, దానితో పాటు సాయంత్రం 5:30 గంటలకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణతో పాటు సుమారు 7:30 గంటల వరకు కూడా ఈ భగవద్గీత మీద, సంపూర్ణ భగవద్గీత మీద స్వామివారి యొక్క ప్రవచన కార్యక్రమం ఉంటుంది. మధ్య మధ్యలో 8వ తారీఖు విశేషించి భక్తులందరి చేత కూడా శ్రీరామ పాదుక ఆరాధనా కార్యక్రమం, దానితో పాటు 10వ తారీఖు అందరికీ కూడా మంత్రోపదేశ కార్యక్రమం కూడా ఉంటుంది. కావున మన ఈ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వీళ్ళంతా కూడా విచ్చేసి 11వ తారీఖు జరిగేటటువంటి సంపూర్ణ భగవద్గీత పారాయణంలో పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
మన స్వామివారు స్థాపించినటువంటి వారిజ ఆశ్రమంలో గత 20 ఏళ్లుగా వేద విద్య అభ్యాసం చేస్తున్నటువంటి విద్యార్థులు ప్రస్తుతం ఈ సంవత్సరానికి 27 మంది విద్యార్థులు అక్కడ విద్యాభ్యాసం చేస్తున్నారు వేద విద్యని. అట్లానే అంధుల కోసం నేత్ర విద్యాలయ స్కూల్ని కూడా స్థాపించి గత 15 ఏళ్ళుగా మన వారిజ ఆశ్రమంలో నిర్వహణ చేస్తూ అక్కడ విద్యార్థుల అభివృద్ధికి ఎంతో మన విశాఖ ప్రాంత వాసులైనటువంటి ప్రజలందరూ కూడా ఎంతోమంది దాతల విరాళాలతో అక్కడ ఆ స్కూలు నడపడం జరుగుతుంది. అట్లనే ఇప్పుడు దాన్ని కాలేజీగా అభివృద్ధి చేయాలని ఇంటర్ అండ్ జూనియర్ కాలేజీ ఈ సంవత్సరం నెక్స్ట్ రాబోయే సంవత్సరం నుంచి ప్రారంభం చేస్తున్నాం. మన విద్యార్థులందరికీ కూడా ఇంటర్ అండ్ డిగ్రీ కూడా రాబోయే సంవత్సరాల్లో 1వ తరగతి నుంచి డిగ్రీ అయ్యే వరకు మన ఆశ్రమంలోనే స్వామివారి యొక్క మంగళాశాసనంతో వారికి విద్యా అభ్యాసం అందించడం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈరోజు ఇక్కడ ఈ 5 రోజుల కార్యక్రమాన్ని మనం స్వామివారు మనకి అందించడం జరిగింది. తప్పకుండా భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క మంగళాశాసనాలకు కృపాపాత్రులు అవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీ.